టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి సీట్ల సర్దుబాటు చేసుకున్నాయన్నారు బీజేపీ ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి. వచ్చే ఎన్నికల్లో బీజేపీని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దానిపైనే తాము ఫోకస్ చేశామన్నారు. పొత్తులపై పార్టీ జాతీయ నాయకత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందని, అంతవరకు పార్టీని బూత్ లెవెల్లో బలోపేతం చేయడంపై దృష్టి సారిస్తామన్నారు ఆమె.
అవును, వారు మేము పొత్తులో ఉన్నామని చెప్పి వారు చెప్పుకున్నారు కదా, సో వారు వారు డిస్కస్ చేస్తారు. మేమైతే నేను ప్రతిసారి చెప్పినట్లుగా పొత్తు మీద నిర్ణయం అన్నది మా అగ్రనాయకత్వం చేస్తారు. వారు చేసిన తర్వాత మాకు తెలియజేస్తారు. అప్పటి వరకు కూడా మేము క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవటం మీద దృష్టి కేంద్రీకరించి ప్రతి బూత్లో మా కమిటీలు ఉన్నాయా లేదా, మా మండల కమిటీలు బలంగా ఉన్నాయా లేదా, ఇటువంటి అంశాల మీద దృష్టి పెడుతూ మేము ఎలక్షన్స్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో మేము పనిచేస్తున్నాం. పొత్తు మీద నిర్ణయం చేసిన తర్వాత మా అగ్రనాయకత్వం తెలియజేసిన తర్వాత ఆ తర్వాత మిగిలిన విషయాలు మేము ఆలోచిస్తాం. మా ప్రిపరేషన్ ఖచ్చితంగా గ్రౌండ్లో వారు నిర్ణయం చేసే వరకు, మా అగ్రనాయకత్వం నిర్ణయం చేసే వరకు ఆ దిశగానే ఉంది.